పరనారి సోదరుడై పరధనమున కాశపడక పరులకు హితుడై పరులు దను బొగడ నెగడక పరులలిగిన నలుగునతడు పరముడు సుమతి. మంచి బుద్ధి కలవాడా స్త్రీలకందరికీ సోదరునిలా మెలగాలి. ఇతరుల ధనానికి ఆశపడవద్దు. ఇతరుల మేలు కోరుతూ ఉండాలి. ఇతరులు తనను పొగిడినా పొంగిపోకుండా ఉండాలి. ఇతరులు తనపై కోపడ్డా తాను వారి మీద కోపపడకుండా ఉండాలి. ఇట్టివాడు అందరికంటే గొప్పవాడు. అంటే ఓ మంచి బుద్ధి కలవాడా అంటే మంచి జ్ఞానం కలిగినటువంటి వాడా. అంటే స్త్రీల అందరి పట్ల కూడా ఎంతో ప్రేమతో ఉండాలి. ఒక సోదరునిలా అంటే ఒక అక్కా చెల్లెలుగా వాళ్ళను మనము భావించాలి. అదేవిధంగా ఇతరుల ధనానికి ఎప్పుడు కూడా ఆశపడొద్దు. వేరే వాళ్ళ ధనం కావాలి, వేరే వాళ్ళ ఆస్తిపాస్తులు కావాలి అనేటటువంటిది ఉండొద్దు. ఇతరుల మేలు కోరాలి. ఎప్పుడు కూడా మనం ఎప్పుడు కూడా ఇతరుల యొక్క మేలు కోరుతూ ఉండాలి. ఇతరులు చెడిపోవాలి అనేటటువంటి దురుద్దేశం అసలే ఉండొద్దు. అంటే ఇతరులు తనను పొగిడినా కూడా మనం పొంగిపోకుండా ఉండాలి. ఇతరులు మనపై కోపం పడినా కూడా మనం కోపం చెందొద్దు. వాళ్ళ మీద ఇంకా శాంతియుతంగా మంచి మాటలు చెబుతూ వాళ్ళను మార్చుకోవాలి. ఇటువాడే అందరికంటే కూడా గొప్పవాడు. అట్లా చేసేటటువంటి వాళ్ళే చాలా గొప్పవాళ్ళని చెప్పుకోవచ్చు.